Hello friends, welcome back to our channel. Honda Amaze face లిఫ్ట్ను భారతదేశంలో ఏటి లక్షల ప్రారంభ ధరతో విడుదల చేసింది. ఈ కొత్త two thousand twenty five Honda Amaze segment first A D A suite refresh డిజైన్తో వస్తుంది. దులో చాలా అడ్వాన్స్డ్ ఫీచర్స్ను పొందుపరిచారు. ఇది సెగ్మెంట్లోని ఇతర మోడల్స్కు గట్టి పోటీ ఇవ్వనుంది. ముఖ్యంగా ఈ కొత్త కాంపాక్ట్ సెడాన్ ఇటీవల విడుదలైన మారుతి సుజుకి డిజైర్, టాటా టిగోర్, హ్యుందై రలకు పోటీగా ఉంటా ఉంది. Two thousand twenty five Honda Amaze మూడు వేరియంట్లలో లభిస్తోంది. అందులో బేసిక్ వేరియంట్ వి, ఇతర వేరియంట్లు విఎక్స్, జెడ్ఎక్స్ చి వరి రెండు వేరియంట్లలో హోండా సెన్సింగ్ ఫీచర్లు ఉంటాయి. రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నాటికి ఈ బ్రాండ్ నుంచి మరో మూడు కొత్త మోడళ్లు మార్కెట్లోకి రానున్నాయని Honda Cars India president C E O Taku Tsumura తెలిపారు. Two thousand five five Honda ఇమేజ్లో హోండా ఎలివేట్ ఎస్యూవీ ని ఫాసియాతో రీఫ్రెష్ డిజైన్ గా ఉంది. Front bumper bold square shape ఆకారంలో ఉంటుంది. ఫాగ్ ల్యాంప్స్ కోసం ఎల్ఈడి ప్రొజెక్టర్లను కలిగి ఉంటుంది. ఈ హెడ్ ల్యాంప్స్ హోండా ఎలివేట్ మాదిరిగానే క్రోమ్ గార్నిష్తో కూడిన ఎల్ఈడి బై ప్రొజెక్టర్ లైన్స్ను పొందుతూ ఉంటాయి. కొత్తగా డిజైన్ చేసిన గ్రిల్ మధ్యలో హోండా లోగోతో మొత్తం హెక్సాకోనల్ ఆకృతిలో ఉంటుంది. ఎలివేటర్ తరహాలోనే పెద్ద ఓఆర్వీఎంలున్నాయి. ఈ కాంపాక్ట్ సెడాన్ వెనుక భాగంలో ఎల్ఈడి టెయిల్ ల్యాంప్స్ ఉన్నాయి. ఇది కొత్త తరం హోండా సిటీ నుంచి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ టైల్ ల్యాంప్ డిజైన్ కొంత భిన్నంగా అంటుంది. హోండా సిటీలో కనిపించే హారిజాంటల్ లైట్లకు బదులుగా ఇందులో బ్రేక్ లైట్లు ఇప్పుడు ఓ మూడు నిలువు స్లాట్లను కలిగి ఉన్నాయి. అంతేకాకుండా కొత్త అమేజ్లో నాలుగు సెన్సార్లతో ఓ కొత్త రేర్ బంపర్ ఉంటుంది. అక్కడే బూట్ కింద రియర్ వ్యూ కెమెరా కూడా దాగి ఉంది. అమేజ్ బూట్ పరి మాణాన్ని ఇప్పుడు ఫోల్ ఫోల్ ఫిక్సీనెల్కు పెంచారు. ఈ కాంపాక్ట్ సెడాన్కు వన్ సెవెంటీ టూ మిలిమీటరు గ్రౌండ్ క్లియరెన్స్తో ఫిఫ్ అంగుళాల అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఫీచర్ల పరంగా కొత్త ఇమేజ్లో ఇప్పుడు వైర్లెస్ యాపిల్ కార్ ప్లే, ఆండ్రాయిడ్ ఆటోతో ఫ్లోటింగ్ ఎనిమిది అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంది. విఎక్స్ వేరియంట్లలో కూడా ఇదే యూనిట్ కనిపిస్తుంది. ఈ సెడాన్ ఇప్పుడు హోండా సిటీ, హోండా ఎలివేట్లలో కనిపించే హోండా సెన్సింగ్ ఏడిఏ సూట్ను పొందుతోంది. Adaptive cruise control, automatic emergency braking, lane keep assist వంటి సేఫ్టీ ఫీచర్లు ఈ ట్వంటీ ఫైవ్ ఫైవ్ అమేజ్లో ఉన్నాయి. ఈ సెగ్మెంట్లో ఈ ఫీచర్లో ఉన్న మొదటి అతి కాంపాక్ట్ సెడాన్గా two thousand five Honda Amaze నిలిచింది. హోండా కార్స్ ఇండియా లైనప్లోన ఈ ఇతర మోడల్ మాదిరిగానే అమాజ్లోని ఏడీఏ సిస్టమ్ కెమెరా ఆధారితంగా ఉంటుంది. ఈ కాంపాక్ట్ సెడాన్ లో కొత్త ఏడు అంగుళాల semi digital driver information cluster ఉంది. క్యాబిన్లో రియర్ ఏసీ వెంట్ ఉంది. కొత్త ట్వంటీ ఫైవ్ హెచ్ ఈ పిఏ ఫిల్టర్ను యాడ్ చేశారు. అమేజ్ ట్వంటీ ఫైవ్లో ఎలక్ట్రిక్ సన్రూఫ్ లేదా ఊ కొత్త హోండా అమేజ్లో అదే పద్దెనిమిది వందల సి నాలుగు సిలిండర్లు సహజ ఆస్పిరేటెడ్ పెట్రోల్ ఇంజిన్ ఉంటుంది. ఈ ఇంజన్ సిక్స్ టు ఆర్పిఎం వద్ద ఎయిటీ నైన్ బిహెచ్పి పవర్, అలానే ఫోర్ ఎండ్ వేల్ ఏడు వేల్ ఆర్పిఎం వద్ద వన్ టెన్ ఎన్ఎం గరిష్ట టార్కును ఉత్పత్తి చేస్తుంది. ఇంజన్ ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా సివిటి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్తో వస్తోంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.